ఒక విషయం చెప్తాను చూడండి, గమనించండి. సమాజంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. నీకు నాకు సరిపోననేటివి ఎన్నో ఉంటాయి. అలాంటప్పుడు ఒక మనిషి ప్రాణాలు తీయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నువ్వు వాడిని చంపడం వల్ల ఏమొస్తుంది చెప్పు? నువ్వేమన్నా ఇక్కడ ఉబ్బుకొని తినేది ఏమైనా ఉంటుందా? వాడిని చంపడం వల్ల ఏమొస్తుంది చెప్పు? ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి. మరీ ముఖ్యంగా చెప్తున్నాను, చిన్న పిన్ చిన్న పిల్లల ప్రాణాలు అనేటివి తీయకండి దయచేసి. ఎందుకంటే వాళ్ళకి ఏమీ తెలియని పసివాళ్ళు. అలాంటప్పుడు పిల్లలను మీరు కనగాకండి దయచేసి. ముందుగా పెళ్ళిళ్ళు చేసుకోకండి ఫస్ట్ చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళ చిన్న వయసు, వాళ్ళకి ఏం తెలుసు? మీరంటే మనమంటే పెద్ద పెద్ద వయసులు వచ్చినా మనము తప్పులు చేస్తున్నాము. కానీ వాళ్ళ చిన్న పిల్లలకి ఏం తెలుస్తుంది? దయచేసి ఎవరైనా సరే చిన్న పిల్లలంగా చంపకండి దయచేసి. మీ కాళ్ళైనా పట్టుకుంటాను, చిన్న పిల్లలంగా చంపకండి దయచేసి. మీరన్నా చచ్చిపోండి కానీ సమాజంలో ఎట్లాగైనా సరే మీరు అన్నీ చూసిన వాళ్ళు, వాళ్ళు చిన్నపిల్లలు ఏం చూసినారు? ఏం తెలుసు వాళ్ళకి జ్ఞానం? అలా చేస్తే మీరైనా చచ్చిపోండి అయ్యా స్వామి. నాకు ఈ చిన్నపిల్లలు చంపితే భలే బాధ నిజంగా, ఏమని అనుకోండి మీరు.